And welcome to jeshwin nandan channel. ఈరోజు అయితే నూజివీడు దగ్గర ఉన్న తుక్కులూరులోని సరస్వతి ఆలయం అండి. అక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ అవన్నీ ఉంటాయి. అక్కడికైతే మేము వస్తున్నాం. ఇరుముళ్ళు ఉన్నాయి మా అన్నయ్యవి, సో దానికోసం వచ్చాం. ఇక్కడైతే ఫస్ట్ ఎంట్రీ అండి. బయట నుంచి వస్తున్నాం. ఇక్కడే కాళ్ళు కడుక్కునేది ఇక్కడే ఉంది. అలా కాళ్ళు కడుక్కొని నిదానంగా లోపలికి వెళ్తూ ఉండగా ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్లో ఉన్నదండి సరస్వతి ఆలయం. ఇదైతే అయ్యప్ప స్వామి టెంపుల్ అండి. సో ముందు లోపలికి వెళ్ళి సరస్వతి ఆలయం కోసం అయితే లోపలికి వెళ్తున్నాం. చూస్తున్నారు కదా. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. చక్కగా సరస్వతి ఆలయంలోకి వెళ్ళి ఎంట్రన్స్ అండి. దానికంటే ముందు పక్కన ఇలా వినాయకుడితో ఉన్నాయండి. చూడండి ఎన్ని వినాయకుడి విగ్రహాలతో చేశారో. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించి ముందు నేను లోపలికి వెళ్ళకుండా ఇటు వచ్చేసాను అనమాట. చుట్టూరా చాలా అసలు ఎన్ని వినాయకుడి విగ్రహాలు ఉన్నాయో. ఇక్కడ ఏదో స్టాచ్యూ అయితే ఉంది. అలా చూసేసి లోపలికైతే వెళ్ళిపోదాం సరస్వతి ఆలయంలోకి. ఇక్కడ అక్షరాభ్యాసాలు అవి బాగా చేస్తారు. సో ఈ పిల్లల్ని అటు పిక్నిక్ అటు తీసుకొస్తారు. పెద్ద స్వామీజీలు వాళ్ళు వస్తే ప్రవచనాలు అవి చెప్పడానికి కూడా స్టూడెంట్స్ అటు తీసుకొస్తూ ఉంటారు. ఇదైతే సరస్వతి ఆలయం అండి. ముందు బయట ఒక రౌండ్ అయితే మొత్తం చూసి వచ్చేద్దాం ఎలా ఉందనేది. చూస్తున్నారు కదా, ప్రతి స్తంభానికి ప్రతి స్తంభానికి అక్కడ హంసలు అయితే ఎంత ఇంట్రెస్టింగ్గా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. చుట్టూరు అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే వాతావరణం చల్లగా అసలు చక్కగా ఎంత ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉందండి. ఆ చెట్లు ఆ వాతావరణం ఎంత సైలెంట్గా ఎంత డీసెంట్ బా నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు అక్కడ నుంచి రాబుద్ది కాలేదు. చుట్టూరు అయితే ఇలా ఉన్నాయి. ఇక్కడ పెయింటింగ్ చూసారు సరస్వతి అమ్మవారిది ఎంత ఇంట్రెస్టింగ్ ఎంత బాగుందో. ఇలా రౌండ్గా తిరిగి వచ్చేసాను అనమాట. చుట్టూరు అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి గుడి. ఓకే, ఆల్మోస్ట్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. ఆల్మోస్ట్ దగ్గరికి వెళ్తే వీడియోలు తీయనివ్వరు కాబట్టి నేను దూరం నుంచే తీశాను. అమ్మవారి విగ్రహం అయితే ఎంత బాగుంది. బయటకు వచ్చేస్తే సరస్వతి దేవ దేవాలయం అని రాశారు కదా. ఇక్కడ భరతనాట్యాలు సంగీతం అలాంటివి అయితే నేర్పిస్తారు. ఇక్కడ పెద్ద హాల్లా ఉంది. అన్నదాన అన్నదానం కార్యక్రమాలు కూడా ఇక్కడే పెడుతూ ఉంటారు. సో అక్కడ నుంచి ఆరోగ్య ప్రధాన సిద్ధాంతం ఏదో ఉంది ఇక్కడ. చిన్నదన్నమాట ఇది టెంపుల్ అయితే.
నా ఆరోగ్యానికి హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే ఇక్కడికి వచ్చి దండం పెట్టుకుంటూ ఉంటారు. సో నేను ఇక్కడ ఎవరు లేరని చెప్పి దీన్ని కూడా వీడియో తీసేసారనమాట. డోర్లు అయితే క్లోజ్ చేసేసి ఉన్నాయి, ఇక్కడ ఎవరు లేరు. మేము మార్నింగ్ నైన్ కల్లా వచ్చాము, ఇంకా అంతా ఓపెన్ అవ్వలేదు. సో ఇక్కడ పీస్ఫుల్గా ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుందండి, ప్రశాంతంగా అస్సలు వెళ్ళబుద్ధి అవ్వట్లేదు. ఇక్కడ గణపతిదండి. ఈ గణపతి దగ్గర నుంచి మనం నిదానంగా పైకి వెళ్ళిపోదాం అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గరికి. వెళ్ళే దారిలో ఇటు చిన్న హాల్లా ఉంది, అక్కడ వంటలు అవి చేస్తూ ఉన్నారు. ఇక్కడ అన్నదానం కూడా వన్ మధ్యాహ్నం పెడుతూ ఉంటారంట డైలీ. ధ్వజస్తంభం దగ్గర నుంచి ఇరుముళ్ళకి వచ్చామని చెప్పాను కదా, చాలామంది ఉన్నారు జనం అయితే ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్లో. మాకు కొంచెం కూర్చోడానికి టైం పట్టింది, వాళ్ళు వేసిన తర్వాత కదా మేము కూర్చునేది. ఈలోపు నేనైతే వీడియో తీసుకోవడానికి వచ్చేసాను. ఇక్కడ చిన్న విగ్రహాలు చూసారు, చిన్న చిన్న గుళ్ళ కట్టేసి చాలా బాగుందండి. ఒకసారి అయితే మీరు నూజివీడు వస్తే తప్పకుండా ఇక్కడికి వెళ్ళండి. నూజివీడుకి త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది, ఎక్కువ దూరం ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. అక్షరాభ్యాసాలు కావాలన్నా స్టడీకి సంబంధించి ఏదన్నా ఈ సరస్వతి ఆలయంలో చక్కగా జరుగుతుంది, చక్కగా చేయించుకోవచ్చు. జనాలు అయితే ఫుల్గా ఉండి రష్గా ఉంది, నాకు సరిగ్గా తీయడం కుదరలేదు. చిన్న విగ్రహమేనండి అయ్యప్ప స్వామిది అయితే, చక్కగా దీపాలు పెట్టి ఆ లైటింగ్లో ఎంతో బాగుంది. పక్కన వస్తే ఈ చిన్న అమ్మవారి విగ్రహ అమ్మవారి గుడిలా ఉందండి ఇక్కడ. అష్టలక్ష్మి అమ్మవారు అని అష్టలక్ష్మి ఉంటారంట.